నమస్తే, welcome to oneindia Telugu. నేను జోసఫ్. సో అమ్మ గురించి మనం చాలా వింటుంటాం, చాలా చూస్తుంటాం. కానీ ఎంతమంది అమ్మలేని లోటు ఎంతమంది వచ్చినా కూడా తీర్చలేనిది. అయితే చాలామంది సెలబ్రిటీస్కి తమ తల్లితో విడదీరని అనుబంధం ఉంటుంది. మరి తన తల్లితో తనుకున్న బంధం ఏంటో వివరించడానికి నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు ఈరోజు మనతో ఉన్నారు. ఆయనతో ఒకసారి మాట్లాడదాం. నా నమస్తే. నా మదర్స్ డే సందర్భంగా అసలు తల్లి ప్రేమ అనేది దేవుడి ప్రేమ కంటే ఎక్కువగా అనుకుంటుంటాం మనం. సో మీ అమ్మగారితో మీకున్న బాండింగ్ ఎలా ఉండేది?
ప్రతి తల్లితో ప్రతి బిడ్డకి, ప్రపంచంలో ఏ బిడ్డకి ఎవరితో లేని అనుబంధం తల్లితో ఉంటుంది. అదేవిధంగా నాకు కూడా నా తల్లితో ఒక ప్రత్యేకమైనటువంటి బంధం. నేను చిన్నప్పుడు స్కూల్లో ఎలిమెంటరీ స్కూల్ చదువుకునే రోజుల్లో కొండయ్య మాస్టర్ అని ఒక మాస్టర్ ఉండేవాడు, టీచర్. వారు చెప్పేవాళ్ళు, కన్న తల్లిని గౌరవించాలా, కన్న తల్లి ఆశీస్సులు ఉండాలా, ప్రతి ఒక్కరు కూడా ఆ యొక్క తల్లి కాళ్ళకి ప్రతిరోజు దండం పెడితే వంద దేవస్థానాలు, వంద దర్గాలు, వంద మసీదులు, వంద చర్చిలకు వెళితే ఎంత పుణ్యం వస్తుందో, ఎవరి తల్లి కాళ్ళకి వాళ్ళు దండం పెడితే అంత పుణ్యం వస్తుందని కొండయ్య మాస్టర్ చెప్పినటువంటి మాట నా మనసులో మిగిలి, నేను నా తల్లి అందుబాటులో ఉన్నప్పుడు తల్లి కాళ్ళకి దండం పెట్టేవాడిని. ఎన్నికల్లో పోటీ చేసినప్పుడు కానీ, ముఖ్యమైన కార్యక్రమాలప్పుడు కానీ, కళాశాల చదువుకునే రోజుల నుంచి పరీక్షలు రాసేటప్పుడు కానీ తల్లి కాళ్ళకి దండం పెట్టేవాడిని. ఈరోజు నా తల్లి ప్రాణాలతో లేదు. మూడోసారి ఎన్నికల్లో నేను పోటీ చేసేటప్పటికీ నా తల్లి ప్రాణాలతో లేదు. అందుకే నా తల్లి ఫోటో కాళ్ళకి దండం పెట్టి నామినేషన్ వేయటం జరిగింది. ఈరోజు కూడా ప్రతిరోజు నేను నిద్రలేస్తానే నా తల్లి ఫోటోకి కాళ్ళకి దండం పెట్టి ఆ తర్వాత దేవుడికి దండం పెడతాను. అంత ప్రత్యేక బంధం నా తల్లితో నాకుంది. నాకే కాదు, ప్రతి ఒక్కరికి ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరిని కూడా నేను కోరేది, బిడ్డలకి మనం చెప్పాల్సిన మాట, ఎవరి కన్న తల్లి పాదాలకి వారు నమస్కరిస్తే అమ్మ నిష్కల్మషమైనటువంటి, ఎందుకంటే తాను ఆకలితో ఉన్నా తన బిడ్డ ఆకలితో ఉండకూడదు, తాను బాగున్నా లేకున్నా తన బిడ్డ బాగుండాలా అని తల్లి కోరుకుంటుంది. కాబట్టి తల్లిదండ్రుల పట్ల ప్రతి ఒక్కరు కూడా ప్రేమతో ముందుకు సాగాలని కోరుకుంటున్నాను.
మదర్స్ డే సందర్భంగా Mother తల్లులందరికీ మీ ఒక మెసేజ్.
అందరికి కూడా మదర్స్ డే శుభాకాంక్షలు.
Subscribe to One India and never miss an update.